ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఒంగోలు సబ్ డివిజన్ సంబంధించి ఒక రెండు ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి మనం డిటెక్షన్ చేయడం జరిగింది. రెండు కూడా గ్రేవ్ కేసెస్. ఒకటి మన ఒంగోలు తాలూకాలో జరిగినటువంటి కేసు, ఇంకోటి మద్దిపాడు పోలీస్ స్టేషన్ సంబంధించిన కేసు. మద్దిపాడు పోలీస్ స్టేషన్ది ఒక ఆటోలో వెళ్తున్న బ్యాగ్లో పెట్టుకున్నటువంటి గోల్డ్ని థెఫ్ట్ చేశారని చెప్పి, సో అది మనకు కంప్లైంట్ వచ్చిన దాని మీద మన ఎస్ఐ మద్దిపాడు, అట్లాగే సిఐ ఒంగోలు రూరల్, ఎస్డిపిఓ గారు ఇమీడియట్గా దానికి స్పందించి, దానికి సంబంధించిన టీమ్స్ ఫామ్ చేసి దాంట్లో ముద్దాయిలు ఇద్దరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక ముద్దాయి శాంతి అనే ఆవిడని మనము పట్టుకొని ఆవిడ నుంచి మనము ఈ బంగారాన్ని ఏదైతే ఇంటాక్ట్ గోల్డ్ పోయిందో దానికి సంబంధించిన ఇదంతా కూడా 10 లక్షల విలువైనటువంటి గోల్డ్ అంతా రికవర్ చేసాము. ఈ శాంతి అనే ఆవిడ మీద ఇదివరకు కూడా చాలా కేసులు, దాదాపు 10 కేసుల దాకా వీళ్ళు పెళ్లిలో బంగారాన్ని, 158 గ్రాముల బంగారాన్ని చోరీ చేయడం జరిగింది. సో ఇది కూడా మనకు క్లూస్, అంటే మనకు ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ మీద కొంత లీడ్ వచ్చిన దాని మీద సిఐ ఒంగోలు తాలూకా ఇన్స్పెక్టర్ విజయకృష్ణ దీని మీద ప్రాపర్గా వర్కౌట్ చేసి మనము అనలైజ్ చేసిన తర్వాత చూసే ఈ అఫెన్సెస్ అన్నీ కూడా మహారాష్ట్ర బోడా పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి అఫెండర్స్ చేశారని చెప్పి మనకు తెలిసింది. వీళ్ళు ఇక్కడే కాకుండా వీళ్ళు మనకు తిరుపతి, తర్వాత వైజాగ్, అక్కడ కూడా ఇట్లాగే సిమిలర్ ప్రాపర్, I mean వాళ్ళు కోఆపరేషన్ తోటి, వాళ్ళ అసిస్టెన్స్ తోటి దాంట్లో ఉన్నటువంటి గోల్డ్ కూడా మనము రికవర్ చేయడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ముద్దాయిలు వాళ్ళు పారిపోయారు. దానికి సంబంధించి మనం ఎఫర్ట్స్ చేస్తున్నాము. అయితే బంగారం అడుగు దాంట్లో కూడా మనం 100% దాదాపు 158 గ్రాముల బంగారం కూడా మనం రికవర్ చేసాము. సో దానికోసం చెప్పి దాదాపు మనం చాలా కాలము అక్కడే ఉండి ఎఫర్ట్స్ పెట్టాల్సి వచ్చింది. ఈ రెండు కేసుల గురించి డిఎస్పి ఒంగోలు శ్రీనివాస్ కూడా తను వాళ్ళ ఆఫీసర్స్ని టైం టు టైం గైడ్ చేస్తూ పర్స్యూ చేసి ఈ కేసెస్ రెండు కూడా డిటెక్ట్ అయ్యేటట్టు చేశారు. సో దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఇన్స్పెక్టర్ కావచ్చు, వాళ్ళ సబ్ ఇన్స్పెక్టర్స్, వాళ్ళ ఎంటైర్ టీం అందరికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే రానున్న రోజుల్లో కూడా ఇదే కైండ్ ఆఫ్ కాంపిటెన్సీ తోటి, ఎఫిషియన్సీ తోటి వర్క్ చేయాలా, చేసి కేసెస్ డిటెక్షన్లో కావచ్చు, అలాగే అట్ the same time ప్రివెన్షన్లో కూడా మా ఆఫీసర్స్ అందరు కూడా బాగా చేస్తారని చెప్పి విశ్వాసం ఉంది. ఆ విధంగా చేయాలని చెప్పి వాళ్ళకి తగు సూచనలు కూడా చేయడం జరుగుతుంది. సో ఈ రెండు కేసులకు సంబంధించి ఎవరైతే ఆఫీసర్స్ పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా రివార్డ్ రోల్స్ అన్నీ కూడా మనము ఇవ్వటం జరుగుతూ ఉంది.